హృదయంలో దారేయడం అంత ఈజీ కాదు ఒక ఒక అజ్ఞానాన్ని బలంగా నమ్మేసిన తర్వాత అది పట్టుకునే వేలాడతారు నువ్వు ఎంత చెప్పు వాళ్ళు ఎనరు నువ్వు ఎంత చెప్పు వాళ్ళు మారరు నువ్వు ఎంత చెప్పు నిన్నే అపార్థం చేసుకుంటారు నువ్వు ఎంత బోధించు నిన్నే చెడ్డ చేస్తారు తప్ప వాళ్ళు మంచి మార్గంలోనికైతే రారు ఎందుక మూఢ నమ్మకం అది మూఢనమ్మకం నేను ఒక విషయం చెప్పాను అన్న నిమ్మకాయలకి ఇంటి మిరపకాయలకి ఏమవ్వదు భయపడకండి అన్నాను ఏంటట నిమ్మకాయలకి మిరపకాయలకి ఒకవేళ కట్టినా ముట్టుకున్నా నీకేమీ అవ్వదు వాటికి భయపడకు అని చెప్పాను నేను కానీ కొందరు చూసారండి ఏం చెప్తున్నాడు అలా ముట్టుకుంటే ఏమొద్దు అనుకుంటున్నారండి ఏమవుద్ది ఆ చెప్పి ఏమవుద్ది అమ్మో కొన్ని శక్తులు వచ్చేస్తాయండి లోపలికి ఏ శక్తులు నిమ్మకాయలు ఉంచా ఎండు మిరపకాయలు ఉంచే శక్తులు మరి రోజు తాలింపులు వేసుకుంటున్నావు నీ మీదకి ఏ శక్తులు వస్తున్నాయి తాలింపులే వస్తావా ఇవా మిరపకాయలు వేస్తావా ఎంతమంది వేస్తున్నారు చేయి చూపించండి అందరూ వేస్తున్నారుగా సరే ఇప్పుడు మరి రోజు మీరు తినే పచ్చిమిరపకాయ ఎండు మిరపకాయ రోజు మీరు పిండుకుని తినే నిమ్మకాయ అందులోకి శక్తులు వచ్చేస్తున్నాయని మీ గుడ్డి నమ్మకమా అది మంచి నమ్మకమా చెప్పాలమ్మా మనకి గుడ్డి నమ్మకం నమ్మేవాడుకో నమ్మేవాడు నేను ఇది నన్ను తిడతాడు నో రమోయ్ మాకు తెలుసు దాని గురించి అంటాడు ఆ ఆ నమ్మకంలో ఉన్నాడు ఏం చేస్తాం ఇంకా ఇంకా అతను అంతే చచ్చేదాకా అలాగే ఉంటాడు మొన్న ఎవరో అంటున్నాడు నీకు తెలియదు అండి చేతబడి నోటు ఉంది ఏబడిది చేతబడ ఎక్కడా పడి మాకు చెప్తే మేము జాయిన్ అవుతాం కదా ఆ బళ్ళు ఒకటి ఏం మరి ఇంతవరకు నాకు ఎవడో ఆ ప్రాసెస్ చెప్పలేదు బుక్ కూడా దొరకలేదు చాలాసార్లు నేను బుక్ స్టాల్స్లో కూడా ఎత్తుకాను చేతబడి ఎలా చేయాలి నిజమం చేతబడి చేయటం ఎలా వాట్ ఈస్ ద ప్రాసెస్ ఏంటి ఆ థియరీ ఏంటి నేర్చుకుందాం అని పుస్తకాలు మణికఠ బుక్ స్టాల్లో కూడా ఎత్తికాను మన మన రాజమండ్రిలో ఎక్కడ బుక్స్ లేవు ఒకవేళ ఎవడైనా బుక్ రాసినా ఆ తప్పు తప్పని చెప్పి నిరూపిస్తాను నేను గాలి మాటలు చెప్పకూడదు ఏదైనా థీరీ ఉందంటే దానికి ప్రూఫ్ ఉంటుంది ఆ ప్రూఫ్ ప్రకారం అది నిజ నిర్ధారణ జరగాలి అబ్బో పదిహేను సంవత్సరాల నుంచి పిలుస్తున్నాను ఈ చేతపడి చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో సయ్యం రాబాబు నాకు అని ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు లేడు చేసినోళ్ళు లేడు పోనీ ఎవడైనా మహా గొప్ప వైద్యుడు భూత వైద్యుడు ఉన్నాడంటే పోనీ వెళ్దాం పదండి ఎంకలు కావాలంటే గుండు చేయించుకుని మరి ఇచ్చేస్తాను మొత్తం బ్లడ్ కావాలంటే పోనీ తీసిస్తాను శాంపులు పెట్టుకోమనండి చేపతి పిండితో బొమ్మ చేస్తాడో లేకపోతే పిల్లలకి ఇచ్చే బాలాంతరం పిండితో బొమ్మ చేస్తాడో దాంతో చేస్తాడో పిండి చేసుకోమనండి పోనీ ఆ పిండికి ఏమైనా నా ఫోటో అంటిస్తాడు మేము పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇస్తాను పోనీ అంటించుకోమనండి చేయమనండి నాకు ఏం చేస్తారో చేతబడి అది ఏ మరి అంతా ఉట్టిదే మీరు నమ్మితే మీ మనసులోనే ఉంటుంది అంత దరిద్రం మీ మనసులోకి ఎక్కిస్తారు వాళ్ళు మీరు దాన్ని తృణీకరిస్తే దైవ శక్తి ముందు ఏ శక్తి పనికి రాదు ఎందుకంటే దేవుడి కంటే గొప్పడు ఎవడైనా ఉంటే నాకు చూపించండి ఉన్నాడా దేవుని కంటే గొప్పడు ఎవడైనా ఉన్నాడా లేడు దేవుని శక్తి కంటే గొప్ప శక్తి ఏదైనా ఉందా లేదు ఉంటే ఇంకో ప్రకృతిని చేసేయాలి ఎప్పటికి ఆకాశం దేవుడిది భూమి దేవుడిది సూర్యుడు దేవునివాడు చంద్రుడు దేవునివాడు నక్షత్రాలు దేవునివి అన్ని దేవునివి దేవుని కంటే గొప్పవాడు ఈ ప్రపంచంలో మరొకడు లేనప్పుడు మనం ఎవడికి భయపడాలి దేవునికి భయపడితే సరిపోద్ది కదా ఇంకెవరికైనా భయపడాలా చెప్పండి అమ్మా ఇంకెవరికైనా భయపడాలా దేవుడు సరిపోడా మనకి భయపడడానికి భక్తి చేయడానికి కాపాడడానికి ఆయన సరిపోడా రక్షించడానికి ఆయన సరిపోడా నేను దేవుని వాడనన్నాడు పౌలు నేను ప్రభువు వాడనన్నాడు పౌలు ఈరోజు నేను కూడా ఒక సేవకుడిగా నిలబడి చెప్తున్నాడు నేను ప్రభువు వాడను ఆయన తప్ప నా మీద అధికారం ఇంకెవరికి లేదు నేను ఆయనకు లోబడుతున్నాను నన్ను కాపాడువాడు ఆయన ఆయన నన్ను కాపాడే విషయంలో కునుకడు నిద్రపోడు ఆయన నన్ను విడువడు ఎడబాయుడు నేను ఎవడికి భయపడాలి ఇప్పుడు చెప్పండి నాకు ఆయన చాలినవాడు ఎంతైనా నమ్మదగినవాడు నేను ఆయన నమ్మేశా నేను ఆయన మీద ఆధారపడ్డా నా భారం అంతా ఆయన మీద మోపాను నా ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన నేను ఆయనకే ప్రార్థిస్తాను ఎవరికి ప్రార్థించను చాలదా నాకు చాలదా ఇంకెవరికైనా భయపడమంటారా ఇంకెవరికైనా లోబడాలా ఇప్పుడు చెప్పండి ఒకవేళ ఆ చేతబడి చేసేవాడు ఎవడైనా ఉంటే దేవుణ్ణి దాటి నాకు చేతబడి పెట్టాలి అవునా కదా ఎవరిని దాటి పెట్టాలి నాకు చేతబడివాడు దేవుణ్ణి దాటి పెట్టాలి నాకు అసలు అదే అబద్ధం అనుకోండి ఒకవేళ కాసేపు మీ నమ్మకం కొలది ఉందనుకుందాం కాసేపు పోనీ ఎందుకు మీ మాట తీసేయాలి ఉందనే అనుకుందాం అది అబద్ధం మళ్ళీ చెప్తున్నది శుద్ధ అబద్ధం ఉందనుకుందాం ఎవరిని దాటి పెట్టాలి నాకు వాడు దేవుణ్ణి దాటి పెట్టాలి పెట్టగలడా ఆయన అనుమతి లేకుండా నా తల వెంట్రుక కూడా ఎవడు ముట్టుకోలేడు ఎందుకంటే మీ వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నామన్నాడు మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అన్నాడు ఇంత మంచి వాగ్దానాలు మనకున్నప్పుడు ఆ అబద్ధానికి చీకటికి భయపడటమేంది నాకు అర్థం కాదు దానికి భయపడద్దు ఎవరు అసలు క్రైస్తవ్యం అంటే జ్ఞానానికి నిలయంగా ఉండాలి తప్ప అజ్ఞానానికి కేంద్రస్థానం అని అంగులతో దూషింపబడే విధంగా ఉండకూడదు పోనీ ఇక్కడ ఉండదండి ఏజెన్సీకి వెళ్దామంటారు వందల సార్లు వెళ్ళాం ఏజెన్సీకి రంపచోడారం తిరిగాం మారేడుమిల్లి తిరిగాం ఇంకంటే లోపలికి వెళ్ళాం ఇంకా లోపలికి వెళ్ళాం ఈ అక్కడ మాకు ఎవరు అలాంటి వాళ్ళు కనబడలేదు ఇప్పటికీ మన పిల్లలు వెళ్తానే ఉన్నారు అక్కడికి ఎవరు లేరు మూఢ విశ్వాసాలతో బలడిస్తుంటారు నరబలు అవి ఇవి మూఢ విశ్వాసాలు అవి ఏముండవు అవి ఎంత వేసి పిచ్చి పిచ్చితో చేసే పనులవి ఇప్పుడు మూడ ఉన్నోడికి మనం జ్ఞానం చెప్పేస్తే అర్థమైపోద్ది అంటే అర్థమవు రేపు పొద్దున యూట్యూబ్లో ఏమైనా పెడతారో తెలుసా ఈ ప్రసంగం విన్న తర్వాత చేతబడి గురించి మాట్లాడి విజయప్రసాద్ రెడ్డి నెక్స్ట్ ఏంటి చేతబడి లేదన్నాడు చేతబడి చేసే వాళ్ళందరినీ తక్కువ చేసి మాట్లాడాడు నీకు నిరూపిస్తా అంటాడు నన్ను నిరూపించంటే అంటే కొన్ని తీసుకొస్తాడు ఆడు చెప్తాడు మైక్లో ఉందని అది నేను ఎట్ట నమ్మేది నువ్వు చెప్తే నేను నమ్మాలా నువ్వు చెప్తే నేను నమ్మాలా ఉందని మరి ఏం చేయాలి నువ్వు నాకు నాకు పెట్టు ఉంటే నాకు పెట్టించు అంతే కదా అప్పుడు డబ్బులు కావాలా చెప్పు ప్రాసెస్కి పిండి కొనుక్కోవాలి కదా మరి నువ్వు దాన్ని మేకలు అయి వచ్చాలి డబ్బులు అవుతాయి కదా ఎంతో కొంత అవి నేను ఇచ్చి పెడతాను నీకు పిండి కొనుక్కో మేకలు తెచ్చుకో అర్ధరాత్రి వెళ్ళి శ్మశానంలో కూర్చొని చేస్తారట భయపడే మనసు ఉందనుకోండి అమ్మ బాబోయ్ అనుకుంటాం మనం అర్ధరాత్రి మళ్ళీ శ్మశానంలో మంట వెలిగించుకొని ఏమైనా యాతపడి చేయాలంటే శ్మశానానికి వెళ్ళాలి ఆ మీ ఇంట్లో చేయలేవా ప్రాసెస్ ఎక్కడైనా ప్రాసెసే కదా చపాతీలు ఎక్కడైనా వేయచ్చు కదా పొయ్యి పిండి ఉంటే సరిపోతుంది కదా అవ లేదండి అక్కడికే వెళ్ళాలండి ఆ ఏళ్ళు పోనీ ఏళ్ళు మన ఇద్దరు వెళ్దాం పదా కూర్చుందాం అక్కడ చెయ్యి చూద్దాం మీరు చెప్తేనే మరో ఒకసారి బోత వైద్యున్నే అడిగాను ఇలాగా బోత వైద్యుని చెప్పు తిరుగుతుంటే ఒకసారి తగిలేడు అడిగా ఏమయ్యా నిజంగానే నువ్వు చేతపల్లి పెడతావా భూతాలు ఎల్ల కొడతావు అన్నాడు ఈ ప్రాసెస్ ఎలాగ అంటే మీకు తెలదండి అన్నాడు నీ మొహం వెళ్ళగొడతావు ఎంతమందిని మోసం చేస్తావు గాలి మనిషి నువ్వు ఇలాంటి గాలి పనులు చేసుకు బతకు తప్పది మోసం చేయకు మనుషుల్ని నిజంగానే నీకు అంత దెయ్యాలతో కాంటాక్ట్ ఉంటుందా ఏ నెంబర్తో మాట్లాడతావు ఈ దెయ్యాలతో కాంటాక్ట్ పెట్టుకుంటావు నువ్వు అంత అబద్ధాలు వాళ్ళు చెప్పేవన్నీ వాళ్ళు బతకడం నువ్వు నిజంగా అంత దెయ్యాలతో కాంటాక్ట్ ఉంటే నీ దగ్గరకు వచ్చి ఇరవై ముప్పై నిన్ను అడుక్కొక్కర్లా ఆ దెయ్యంతో మాట్లాడుకుని ఇక రాజమండ్రిలో ఏవే చెప్పారో రోడ్లో పెద్ద ఫ్యామిలీ ఉంది వాళ్ళ ఇంట్లో బాగా బంగారం డబ్బులు ఉన్నాయి నువ్వు ఆవిడ మీదకి వెళ్ళి ఆవిడని ఆహించేసి నేను అక్కడ ఆర్కెటిక్సీ దగ్గర ఇడ్లీ తింటూ ఉంటాను మూట తెచ్చి నా దగ్గర పెట్టేసి వెళ్ళిపోమాను అలా పట్టుకొచ్చేద్ది ఏం అరగనట్టు పట్టుకొచ్చేసి అక్కడ అక్కడెట్టేద్ది పెట్టేసి తాటా చెప్పి వెళ్ళిపోద్ది వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి మామూలు పొడి ఆవిడ వదిలేద్ది దెయ్యం హయ్య అని చూసుకుంటే బీరో కాలి ఉంటుంది వీడికి వచ్చేద్ది కదా డబ్బులు అంత దెయ్యాల మీద అధికారం ఉంటే అక్కడి గాలువుడు అనమాట అందుకని దగ్గర వంద యాభై కోసం భూత వైద్యం అట బోత వైద్యం ఏ వైద్యం అది బోత వైద్యం నరాల వైద్యుని చూసాం గుండె వైద్యుడిని చూసాం కిడ్నీల వైద్యుడిని చూసాం కంటి వైద్యుడిని చూసాం జుట్టుకు కూడా వైద్యుని చూసాం భూతాలకు వైద్యుడేట నాయన అంటే భూతాలకు జ్వరం వస్తే జ్వరమాన్ని పెట్టేమన్నా టెస్ట్ చేసి వస్తాయి ఏం వైద్యుడట భూత వైద్యుడట భూతాలు పట్టుకుంటే వైద్యం చేస్తారు అనమాట సో కాబట్టి దేవుని శక్తి కంటే దయ్యం శక్తి అప్పటికీ గొప్పది కాదు దేవుని అనుమతి లేకుండా ఏది భూమి మీద జరగదు కాబట్టి అనవసర భయాలు తీసివేయండి